అక్కడ ప్రెస్ మీట్ పెడదాం సార్, సరే లేదంటే ఇక్కడ.
నమస్తే అమ్మా. నమస్తే. ఎవరమ్మా ఇక్కడ ఇన్ఛార్జ్?
ఏసీబీ మేడం గారు కూడా.
ఇన్ఛార్జ్ ఎవరమ్మా? ఎవరు? నమస్తే అమ్మా, మీరా ఇన్ఛార్జ్?
అవును ma'am.
Tell me what's going on.
ఏం లేదు ma'am, house arrest ma'am. Amaravati related ఇప్పుడు అక్కడికి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి law and order issue related
అమరావతికి వెళ్తే ఏంటి ఇబ్బంది? లా అండ్ ఆర్డర్ ఎందుకు అవుతుంది అనుకుంటున్నారు?
ఆల్రెడీ మీరు మీడియాలో స్టేట్మెంట్ ఇచ్చినారు కాబట్టి దాని రిలేటెడ్ మ్యామ్.
దేని మీడియాలో స్టేట్మెంట్ ఏమని ఇచ్చామమ్మా?
నిన్న ఈవినింగ్ ఇచ్చారు మ్యామ్ దాని.
ఏమని? నేను ఇచ్చానా?
ఎస్ మ్యామ్, అంటే మీడియాలో న్యూస్ వచ్చింది మ్యామ్. లైక్ మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినా అక్కడ law and order issue arise అయ్యే అవకాశం ఉంది కాబట్టి we are
నేను ఉట్టి స్టేట్మెంట్ ఇచ్చినా law and order issue arise అవుతుందా?
మ్యామ్, మాకున్న ఇన్పుట్ మ్యామ్.
సో మేము మీ ఇన్పుట్ ప్రకారం మేము ఎంతమంది వస్తున్నాం అనుకుంటున్నారు?
మ్యామ్, అవన్నీ కూడా we cannot say. Please cooperate with us. House arrest మీకు నోటీస్ కూడా సర్వ్ చేస్తాం, సేవ్ కూడా చేస్తాం.
నోటీస్ దేనికి సర్వ్ చేశారు?
చేస్తాం మ్యామ్ ఇప్పుడు.
అరే లా అండ్ ఆర్డర్ ఎందుకు క్రియేట్ అవుతుంది? పోనీ నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చా?
లేదు ma'am.
మరి నేను ఒక్కదాని వెళ్ళినా law and order create problem వస్తుంది అంటారా?
Yes ma'am.
ఎందుకు వస్తుంది అంటారు? Can you explain how? What do you think I do?
Ma'am, not just మీరు వెళ్తే మీరే కాదు మ్యామ్, ఇక్కడ ఫాలోవర్స్ అందరూ కూడా ఉంటారు కాబట్టి ఏదన్నా అల్లర్లు జరిగే అవకాశం ఉంటుంది.
సరే, నేను నా ఒక్క సెక్యూరిటీ, ఎవరన్నా అన్నారమ్మా నాకు సెక్యూరిటీ? ఒక్క సెక్యూరిటీ వెళ్తే ఓకేయా?
లేదు ma'am.
ఎందుకు వస్తుంది? Can you explain how?
We have our input ma'am, please cooperate ma'am.
అరే మీ ఇన్పుట్ మీకు ఉండొచ్చండి, మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ మాకున్నాయి కదా,
అందుకనే ma'am we are officially giving you house arrest.
అందుకనే పంపించండి. మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ చేయండి.
ఇచ్చేసేయండి మ్యామ్, నోటీస్ సర్వ్ చేస్తాం, ప్లీజ్ తీసుకోండి మ్యామ్.
చేసినంత మాత్రాన మేము ఇక్కడే ఉండాలన్న రూల్ ఏంది కదా, ఎందుకుంది?
ఉంది మ్యామ్, ఉంది మ్యామ్. హౌస్ అరెస్ట్ చేస్తాను మ్యామ్.
అరే నా ఆఫీస్కు నేను వెళ్ళడానికి మీకేమిటండి ఇబ్బంది?
అది
అరే కాంగ్రెస్ ఆఫీస్ అన్నది ఒకటి ఉంది, కాంగ్రెస్ పార్టీ అక్కడ నుంచి ఫంక్షన్ అవ్వాలి. మీ ఇబ్బంది ఏమిటి? మీ పెత్తనం ఏమిటి మధ్యలో? Let me go, I have to go to the office. I have to go to the office.
లేదు ma'am.
I'm going to the office. Okay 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 guys, the police is here. I want to go to my office, Congress party office. This is my constitutional right. ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నా వల్ల ఎలా క్రియేట్ అవుతుందో చెప్పండి. మీరేం చెప్పలేకపోతే let me go to my office. This is my constitutional right.
Sir ma'am,
Please.
Madam
No, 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 this is not right.
madam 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 madam
This is not right. This is not right. అరే this is not right అండి, this is not right.
వెనకాల రండి, వెనకాల రండి, వెనక్కి రండి.
నన్ను ఆఫీస్కు పోనివ్వకపోతే, నేను ఇక్కడే రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తా. మీకు ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు, మంచినీళ్ళు కూడా ముట్టుకోను. Am I clear? Am I clear? Okay. So నాకేమన్నా అయితే you are responsible. Please be aware. No, I'm not going inside. Why will I go inside? This is my constitutional right. You think I don't have the right to go to my office? మీరెవరండి చెప్పడానికి? Please make way.
Phone చేయండి, సీఏ గారికి ఫోన్ చేసి.
Madam please.
Please.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తా అంటే we will allow you madam.
ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు, పార్టీ చీఫ్ మీద ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం, నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వర్క్ వెళ్తా అంటే we will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate చేస్తానంటే, మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి ఆఫీస్కి, ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే will allow.
Let me go, let me go. Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
Will you cooperate చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే
I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam, మీరు ఆఫీస్ వర్క్ అయితే
Leave them. Move.
కాదు కాదు మేడం గారు, ఏంటండి ఎంత అన్యాయం?
Move.
మా ఆఫీస్కి మేము పోవటానికి ఏంది
Move.
అమ్మా
ఎంత అన్యాయమా?
Move.
ఒక నిమిషం madam,
You're suffocating me. I cannot breathe.
కాదు, వదలండి అమ్మా, వదలండి.
ఆ బండి ముందు
పదండి, ముందుకు పండి.
గారు ఆఫీస్కి వెళ్దాం అంటున్నారు.
పదండి. వచ్చి పదండి. బండి రా, ముందుకు రా. పద, ముందు పద.
ఆఫీస్లో ఎంతమంది ఉన్నారన్న? ఆఫీస్లో ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ ఉంది, ఎక్కడ ఉంది మీడియా?
ఉన్నారు ఇక్కడ కొంతమంది ఉన్నారు ఆఫీస్లో, ఒక 50-60, 70 మంది అక్కడ.
ఇక్కడ ఉన్నారు ఆఫీస్లో ఉన్నారు. దండపాలెం స్టోన్ కాడ కూడా ఉన్నారు సార్, పార్టీ మెంబర్స్
అక్కడ దాకా పోనీరు,
అక్కడ దాకా బాగుంది.
అది కష్టం లేకన్నా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ కొంతమంది ఉన్నారు.
ఉన్నారు అక్కడ.
తీసుకుంటారు.
వద్దు, కాంగ్రెస్ అన్న వేయాలి. అదేంటి రైతులు ఎందుకు వేసుకోవాలి ఇప్పుడు?
ఏ కాంగ్రెస్ పెట్టవాలి గాడి గాడి జల్దీ.
Down down Narendra Modi. ఆఫీస్లో చేద్దాం. ఎన్ని ఇక్కడ కట్టబెట్టండి, వద్దు ఇప్పుడు వద్దు. ఏమండి, మన ఆంధ్ర రాష్ట్రంలో పబ్లిక్ ఇష్యూస్ గురించి మాట్లాడకూడదా? మీటింగ్లు పెట్టుకోకూడదా? ఏదన్నా మన ఆంధ్ర రాష్ట్రంలో పబ్లిక్ ఇష్యూస్ గురించి మాట్లాడకూడదా? మీటింగ్లు పెట్టుకోకూడదా? ఏదన్నా మీటింగ్లు ప్లాన్ చేస్తే హౌస్ అరెస్ట్ చేస్తారా? ఇదే కూటమి వైఖరియా? ఇలాగే ఉండబోతుందా? అదిగో పోలీస్ వ్యాన్, అది కవర్ చేయండి రా. వ్యాన్లు వ్యాన్లు పోలీసులను దించారు. మేము కాదు కదా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తున్నది, మేము కాదు కదా ఇక్కడ ప్రజలకు అన్యాయం చేస్తున్నది. ఎవరు చేస్తున్నారు? ఒక స్పెషల్ స్టేటస్ విషయంలోనైనా, ఒక పోలవరం విషయంలోనైనా, ఒక రాజధాని విషయంలోనైనా ఎవరు అన్యాయం చేస్తున్నారండి? కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మేము కనీసం ప్రశ్నించడానికి, మేము మీటింగ్లు పెట్టుకొని యాక్షన్ ప్లాన్ ఏంటో డిసైడ్ చేయడానికి కూడా మాకు అధికారం లేదా? మేము అమరావతి క్యాపిటల్ కమిటీని వేస్తేనే మీకంత భయం అయితే, ఇక మేము ఏదైనా ప్రొటెస్ట్ చేయాలనుకుంటే ఇక అసలు మమ్మల్ని చంపేస్తారో ఏమో. దేనికి వాడతారో మీ పోలీస్ ఫోర్స్ని? దేనికి వాడాలనుకుంటున్నారు? మీకు గులాంగిరి చేయించుకోవాలనుకుంటున్నారా?
కూటమి సర్కార్ ఆన్సర్ చెప్పాలి. ఇది చాలా చాలా అన్యాయం. ఇంకోసారి నెవర్ నెవర్ do this. మీ పోలీసులు వచ్చారు, నన్ను హౌస్ అరెస్ట్ చేశారు, ఆ క్రమంలో నా మీద చెయ్యి కూడా వేశారు. This is not right. మహిళల మీద this cannot be tolerated. ఇది మీకే అవమానకరం. Never ever do this again. House అరెస్ట్లు ఎందుకు చేస్తారండి? మాకు ఏ హక్కు లేదండి? ధర్నాలు చేసుకునే హక్కు లేదా? ప్రొటెస్ట్లు చేసే హక్కు లేదా? ప్రజల తరఫున ప్రశ్నించే హక్కు లేదా? నియంతల్లా మారకండి.
మొత్తం ఎంతమంది పోలీసులు వచ్చారు మేడం?
Thank you.
ఎన్ని గంటల నుంచి మిమ్మల్ని ఆపే ప్రయత్నం చేశారు?
పొద్దున 8 గంటల నుంచి 8 గంటలకు.